గత 3 నెలలు మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు కునుకు మీద నిద్ర లేకుండా చేసిన చిరుతపులి ఎట్టకేలకు దొరికింది. అయితే ఏదైతే స్థానిక వీరన్నపేట పరిసర ప్రాంతంలోని ఏదైతే మొదటి బోన్ వద్ద కూడా నిన్న రాత్రి చిరుత చిక్కినట్లు తెలుస్తుంది. ఏదైతే ప్రస్తుతం కూడా చిరుతను ఇక్కడ నుంచి కూడా తరలించారు. ప్రస్తుతానికి ఏదైతే చిరుత కూడా ఏదైతే మేక కోసం చిరుత ఏదైతే గాయపడ్డట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం దాన్ని ఎక్కడైతే ఫారెస్ట్ ఆఫీస్కు తరలించి అక్కడ నుంచి హైదరాబాద్కు తరలించే అవకాశం. ప్రస్తుతం దీనికి సంబంధించి కూడా స్థానిక ప్రజలు ఉన్నారు. అసలు చిరుత ఎలా దొరికింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఒక పాలమూరు వాసిగా, ముఖ్యంగా పాలమూరులోని తిరుమలదేవుని గుట్ట వాసిగా ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం పులి బంధించినందుకు. వాస్తవానికి గత 3 నెలల నుంచి కూడా తిరుగుట్ట ప్రజలకు, పాలమూరు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన చిరుత మొట్టమొదటిగా జూన్ 29 తారీఖు సాయంత్రము ఇదే వీరన్నపేటకు సంబంధించిన హెచ్ఎన్ఎల్ ఫంక్షన్ హాల్ దగ్గర ఫస్ట్ టైం కనిపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గత 3 నెలలుగా పదుల సంఖ్యలో పదుల సార్లు కూడా మన వీరన్నపేట, తిరుమలదేవునిగుట్ట, అలాగే కోయిల్కొండ ఎక్స్ రోడ్కి సంబంధించిన ఈ ఏదైతే ఆనుకొనున్న దట్టమైన అటవీ ప్రాంతం ఉందో ఈ 3 వాళ్ళకు సంబంధించి అటవీ ప్రాంతంలోన ఎక్కువగా సంచరించి పాలమూరు ప్రజలను మరీ రోడ్డుకు దగ్గరగా, జనవాసాలకు దగ్గరగా, గుండ్ల మీదకి జస్ట్ ఒక 10-20 మీటర్ల దూరంలో ఉన్న గుండ్ల మీద నిలబడి రావడము, అందరికి అగుపించడము, మళ్ళీ 3 రోజులు ఒకసారి కనిపించి మళ్ళీ కనపడకుండా పోవడం, ఇట్లా చాలా మందిని కూడా ఇబ్బందికి గురి చేసింది. గత 3 నెలల నుంచి కూడా ఈ 3 ప్రాంతాలకు సంబంధించిన ప్రజలకు ఎక్కడ కూడా కంటి మీద కునుకులేదు. రాత్రిపూట బయటికి వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి. చాలామంది కూడా పనులు చేసుకోకుండా బయటికి వెళ్ళకుండా చాలా ఇబ్బందులకు గురైనరు. గత 3 నెలల నుంచి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, మన కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ గారు కూడా దీని మీద స్పెషల్గా ఒక పెద్ద ఆపరేషన్ తీసుకున్నారు. కానీ ఎక్కడ కూడా చిరుతని బంధించిన దాఖలాలు లేవు గత 3 నెలల నుంచి కూడా. ఎందుకంటే మేము అధికారుల మీద చాలాసార్లు ఒత్తిడి తీసుకొచ్చినాం ప్రజలమంతా. వాళ్ళు ఒకటే చెప్పిండ్రు, అది ఎక్కడ కూడా మొత్తం దాని సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది కాబట్టి బోన్లను ఏర్పాటు చేసినా కానీ అది బోన్ దగ్గరకు రావడం లేదని. కానీ 3 నెలల తర్వాత ఈరోజు అది అనుకోకుండా బోన్ దగ్గరికి రావడం, బోన్లో ఏర్పాటు చేసిన మేకని చూసి అది తినడానికి వెళ్ళి దానిలో చిక్కుకోవడం జరిగింది. 3 నెలల ఈ పెద్ద ఉత్కంఠకి ఈరోజు తెరదీసినట్టు అయింది. సరే, అది ఆహారం కోసం వచ్చి పడ్డదా, దేని గురించి వచ్చి పడ్డదా, మొత్తానికైతే ఒక చిరుతను బంధించారు అధికారులు. కానీ మాకున్న సమాచారం మేరకు ఈ ఒక్క చిరుతనే కాదు, దాదాపు 1 నుంచి ఇంకా 2-3 చిరుతలు కూడా ఇక్కడ సంచరిస్తున్నట్టు స్థానికులుగా మా అందరు కూడా అనుమానం ఉంది. ఇంకా గత రాబోయే 2-3 రోజులలో ఏం సంచారం లేకుంటే అప్పుడు ఆలోచన, కానీ మాకైతే ఇప్పటికి ఇంకా 2-3 చిరుతలు అనే అనుమానం ఉంది.
గత 3 రోజుల కుందర టీడీగుట్ట పైన దగ్గర కనిపించిన చిరుత, అదే చిరుత, అది పెద్దగా ఉంది, ఇది చిన్నగా ఉంది అంటారు. అయితే ఆ చిరుత ఇది కాదంటారా?
వాస్తవానికి మీరు అనుకున్న ఏదైతే మీరు మాట్లాడిన విషయం అయితే వాస్తవము.
ఒక చిరుతరేమో ఏజ్డ్గా, ఇంకొక చిరుత యంగ్గా, కొన్ని చిన్న పిల్లలు కూడా ఒక రెండు అగుపించినట్లు కూడా స్థానికులు మహిళలు చూసిన మహిళలు గతంలో కూడా 20 రోజుల కింద అగుపించిందని చెప్పిండ్రు. మాకు కూడా అదే అనుమానం ఉంది, ఎందుకంటే చాలా యంగ్గా ఉంది, ఇంకా ఏజ్డ్ కూడా ఉన్నట్టు మాకు సమాచారము. కాబట్టి సరే, లేకపోతే అంతకంటే మించిన సంతోషం లేదు. కానీ మా అనుమానం అయితే ఇంకా ఖచ్చితంగా ఇంకా ఒకటి లేదా రెండు చిరుతలు అయితే ఉన్నాయి. ఇంకో విషయం, అధికారులకి, ఫారెస్ట్ అధికారులకి, పోలీస్ అధికారులకి, జిల్లా యంత్రాంగానికి ప్రజల తరఫున ఒకటే విన్నవించుకుంటున్నా, ఏదో ఈరోజు చిరుత ఒకటి దొరికింది బంధించినామని మీరు ఇంతటితోనే చేతులు దులుపుకోకండి. దయచేసి రెగ్యులర్గా పికెటింగ్ పెట్టి ఫారెస్ట్ సంబంధించిన అధికారులు కూడా రెగ్యులర్గా ఇక్కడ మీద ఒక అబ్జర్వేషన్ పెట్టి టీంలను ఏర్పాటు చేసి తిరిగి మొత్తం అంతా ప్రశాంతమైన వాతావరణం వచ్చే వరకు కూడా మీరు దృష్టి సారించాలని ప్రజల తరఫున కోరుతున్నా.
మీరేమనుకుంటున్నారు?
దాదాపు 2-3 నెలల నుంచి కూడా ఇక్కడ చిరుత ఉందని చెప్పి స్థానిక ప్రజలు టీడీగుట్ట కానీ వీరన్నపేట కానీ ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చాలా భయాందోళనతో ఉండి ఇప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకున్నట్లయింది. అయితే ఇంకోటి ఏంటంటే ఇంకా ఉన్నాయని వేరే వాళ్ళు కూడా చెప్పారు కాబట్టి దాని మీద కూడా ఇంకా అధికారులు కొంచెం ఫోకస్ చేసి దీని మీద అప్రమత్తంగా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాం.
చెప్పు మాట్లాడు.
మేము రెగ్యులర్గా మామనార్కి వస్తాం లాంగ్ నుంచి కాబట్టి నైట్ టైంలో మాకు మబ్బు అయితే కొంచెం భయంగా ఉందన్నమాట. ఈ రూట్లో పోకుండా అవతల రూట్లో పోవడం జరుగుతుంది. ఈ మధ్యలో మేము చిరుత దొరికిందంటే కొంచెం నైట్ టైం గినంగా పోవడానికి గినంగా మాకు భయం లేకుండా ఉన్నదని మేము అనుకుంటున్నాం. ఈ.
అయితే ఈ 3 నెలల నుంచి దొరికిన చిరుత ఏదైతే చిన్న చిరుత దొరికింది, పెద్ద చిరుత దొరకలేదు. ఇంకా చిరుతలు కూడా ఉన్నట్టు కూడా స్థానిక ప్రజలు చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇది దీంతో కూడా ఇది చిరుత దొరికింది కాదని కాకుండా ఖచ్చితంగా ఇలాగే బోన్ ఏర్పాటు చేసి అలాగే ఫ్లాష్ కెమెరాలు ఏర్పాటు చేసి ఇంకా చిరుతలు ఏమన్నా కూడా గుర్తించాలని కూడా స్థానికులు చెప్తున్నారు. ఏదేమంటప్పటికీ 3 నెలల నుంచి కూడా ఈ ఉత్కంఠ ఏర్పడిన చిరుత ఈరోజు దొరకడంతో స్థానిక ఏదైతే వీరన్నపేట, టీడీగుట్ట ప్రాంతాల్లో ఊపిరి పీల్చుకున్నారు. ఎట్టకేలకు దాదాపు 3 నెలల్లో దాదాపు 10 సార్లు వరకు చిరుత రోడ్డుపైకి రోడ్డు సమీపంలో వచ్చి కనిపించింది. దీంతో చాలామంది భయాందోళనకు గురయ్యారు. ఎవరైతే కూడా ఫారెస్ట్ ఏరియాకు రావద్దంటూ కూడా అటవీ శాఖ అధికారులు హెచ్చరికలు చేస్తారు. ఈ నేపథ్యంలో ఫారెస్ట్లకు రాకుండా ఏదైతే చుట్టుపక్కల కూడా ఎవరు తిరగకుండా వాళ్ళు ముమ్మరం చేసి ఏర్పాటు చేశారు. మొత్తానికి 4 బోన్లు, 8 ఫ్లాష్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. డ్రోన్ సాయంతో కూడా వెతికిన చిరుత చిక్కకుండా దొరికింది. ఎలాగో చిరిగి లాస్ట్ చివరికి ఈరోజు అయితే నిన్న రాత్రి చిరుత ఈ మేక కోసం వచ్చి బోన్లో పడ్డట్టు తెలిసింది. అయితే మేక కోసం ఏదైతే మేకను తినడానికి ప్రయత్నించడానికి చిరుత దాన్ని బోన్ను ఢీకొట్టి తెలిసింది. దీంతో దాని తలకు రక్తస్రావం అయినట్టు కూడా తెలుస్తుంది. ఏదేమైనప్పుడు కూడా ఒక చిరుత దొరికిందని కూడా సంతోషించాలి. ఇంకా చిరుతలు ఉన్నాయని కూడా దీని మీద ఫారెస్ట్ అధికారులు చెప్పాల్సి ఉంది. అయితే ఏదేమైనా కూడా స్థానిక ప్రజలు మాత్రం ఇంకా 2-3 చిరుతలు ఉన్నట్టు కూడా తాము చెప్తున్నామని స్థానికులు చెప్తున్నారు.
కావాల్సినటువంటి సూచనలు ఇచ్చుకుంటూ వేరే డివిజన్ స్టాఫ్ వనపర్తి నుంచి కూడా స్టాఫ్ను తీసుకొని వచ్చి ఇక్కడ టీములుగా తయారు చేసి రెగ్యులర్గా మానిటర్ చేయడము, ఆ రోజు ఉదయం వెళ్ళి మేకపిల్లల్ని ఆ 4 కేజెస్లో పెట్టడము, సో పెట్టి మళ్ళీ నైట్ అంతా మేకపిల్లలు ఉంటాయి, ఉదయం వాటిని తీసుకొని రావడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేసినాము. సో ఇన్ని రోజులు మేబీ మనం నిన్న మొన్న కూడా నేను చెప్పాను, దానికి ఆహారం దొరుకుతుంది అక్కడ ఆ డంప్ యార్డ్ దగ్గర కుక్కలు ఉండడము, తర్వాత ఆ గుట్ట మీద కూడా వైల్డ్ బోర్డ్స్, అవి అడవి పందులు ఇట్లాంటివి మంచి ఆహారం, దానికి ఆహారం దొరుకుతుంది కాబట్టి అక్కడనే ఉండి అక్కడనే వెళ్ళి రావడం ఇట్లాంటివి చూసినాం మనం. సో గత 2-3 రోజుల నుంచి కూడా కంటిన్యూగా కనబడుతుంది. సో మేబీ మరి రాత్రి మనకు తెల్లారగట్ల ఎర్లీ మార్నింగ్ ఆ బోన్లో అది ఈరోజు మనకు ఆ మేకపిల్లని చూసి వచ్చింది, బోన్లో చిక్కింది. సో అందరు కూడా ఇప్పుడు ప్రజలకు కూడా కొంత ఇది ఈజీ అయిపోయినది. సో వాళ్ళు కూడా ఎలాంటి ఇది లేకుండా ఇప్పుడు హాయిగా ఉండొచ్చును. సో కొంత ఇట్లాంటి చిరుతపులులు ఎప్పుడు కూడా కొంచెం తెలివిగానే ఉంటాయి, అడవి జంతువులు కాబట్టి వాటి ప్రదేశంలో మనం ఉన్నాం కాబట్టి ఆందోళన అనేది సహజమే, కానీ కొంత అవగాహన చేసుకొని కూడా బాగానే ఉన్నారు, కోఆపరేట్ చేశారు ఇన్ని రోజులు కూడా అక్కడ ఉన్నటువంటి వీరన్నపేట ప్రజలు. సో వాళ్ళు కోఆపరేషన్, మన ఎఫర్ట్స్ అన్నీ కూడా ఫలించి ఈరోజు చిరుతపులి మనకు చిక్కింది. దీన్ని ఇప్పుడు కొంత ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి జూ పార్కుకు పంపించాము, హైదరాబాద్ జూ పార్కుకు. అక్కడ కొంత ట్రీట్మెంట్ చేసి మళ్ళీ ఆ దగ్గరలో ఉన్నటువంటి అడవిలోకి దాన్ని రిలీజ్ చేస్తారు.
సార్, ఇప్పుడు చిక్కిన చిరుత ఇది కాదు, ఇంకోటి ఉందని స్థానికులు అంటున్నారు.
ఓకే, ఇక అన్నీ అంటారు, అప్పటి నుంచి 2 ఉన్నాయన్నారు, తర్వాత ఆ కప్స్ ఉన్నాయన్నారు, రకరకాలటువంటి ఊహాగానాలే. కానీ ఇంతవరకు 2 ఎప్పుడు మనకు కనిపించలేదు, ఎక్కడ కూడా దాని ఆనవాళ్ళు లేవు, ఏ కెమెరా కూడా చిక్కలేదు. ఇదే చిరుతపులి మొదటి నుంచి కూడా తిరిగేది అదొకటే, అది మనకి ఈరోజు పడింది.
సార్, ఇప్పుడు జూ పార్క్ తీసుకుపోతున్న మార్గం మధ్యలో అన్ని చనిపోతున్నాయట కదా సార్ టోటల్గా.
ఇప్పుడు
ఇంతకుముందు ఒక ఎలుగుబంటి చనిపోయింది, 2 చిరుతలు చనిపోయింది. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి తీసుకెళ్లే క్రమంలో మీరు ఏమైనా ఫుడ్ ఏర్పాటు చేసిండ్రా?
అవును, ఫుడ్ ఇచ్చినా తినవు, అందుకనే వెటర్నరీ డాక్టర్స్ని కూడా తీసుకొచ్చి చూపించడం జరిగింది. లోకల్ వెటర్నరీ డాక్టర్స్ వాళ్ళ సజెషన్స్ ఉన్నాయి. మనం జూ పార్క్ వెటర్నరీ డాక్టర్ల వాళ్ళకు కూడా దీని కండిషన్ అంతా కూడా మనం వీడియో తీసి పంపించాము. అది మామూలు ఇంజూరీస్ అంటే దానికి కొట్టుకుంటుంది, మరి వైల్డ్ లైఫ్ కాబట్టి ఒకసారి బంధించినప్పుడు ఫెరోషియస్గా కొట్టుకోవడం జరుగుతుంది ఒక్కోసారి. అందుకని ఈ జనాలు కూడా 1000 2000 మంది ఉండి ఆ గొడవ చేస్తే దాంట్లో కొంత ఇది స్ట్రెయిన్కి అయ్యి ఒక్కొక్కసారి అట్లాంటి సంఘటనలు ఏమైనా జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు. కానీ ఇప్పుడు డాక్టర్స్ చెప్పిన ప్రకారం అయితే అది బాగానే ఉంది. సో హైదరాబాద్ వెళ్ళడానికి 1.5 అవర్ అంత పడుతుంది కాబట్టి అంతకంటే ఎక్కువ మనం ఇప్పుడు ఇక్కడ ఏం చేయలేం. ఒకవేళ ట్రాంక్విలైజ్ చేసి దానికి ట్రీట్మెంట్ చేయాలన్నా కూడా అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి రావాలి. వాళ్ళు వచ్చే టైంలో మనం వెళ్తే అక్కడ మంచి ఎక్విప్మెంట్ ఉంటుంది, ల్యాబ్ ఉన్నది కాబట్టి అక్కడ మనకు ట్రీట్మెంట్ చేసి దాన్ని మళ్ళీ రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఎట్లాంటి ఇబ్బంది లేదని మనకి ఇక్కడ లోకల్ డాక్టర్స్ కూడా చెప్పారు, చూసి చెప్పారు కాబట్టి మనం పంపించడం జరిగింది.
మొత్తం ఈ రిస్క్లో ఎంతమంది ఫారెస్ట్ అధికారులు పాల్గొన్నారు?
ఇప్పుడు టెన్షన్ తొలగిపోయినట్టేనా లేకపోతే ఇంక పబ్లిక్ ఏమైనా సూచన చేస్తారా?
ఇప్పుడు నేను సూచనలు ఏమిటి, టెన్షన్ ఇప్పుడు ఉన్నటువంటి లెపర్డ్ అయితే మనకు పట్టుబడింది. ఇట్లనే 2-3 దిక్కుల మనకు కోయిలకొండలో చూసినట్టయితే ఒకటి తిరుగుతుంది, అక్కడనే యనమనగండ్లలో అప్పుడు కూడా జరిగింది. సో చిరుతపుళ్ళు మన అడవిలో ఉన్నాయి, అడవికి దగ్గరలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిందే ఎక్కడున్నా కూడా. సో ఇట్లాంటిది వచ్చినప్పుడు ఆందోళన జరుగుతుంది, కొంత సమన్వయం పాటించినట్టయితే మనకు ఇట్లా బోన్లు ఏర్పాటు చేసి ఇది పట్టడం, ఇది ఒకటే మార్గం, వేరే మార్గాలు లేవు. పైనుంచి వలలేసి పట్టాలి, ఇట్లాంటిదంతా కూడా ఇబ్బందికరమైన ఫారెస్ట్ ఏరియాలో. అదే మనకు టౌన్లలో అక్కడిక్కడ ఉన్నట్టయితే వేరే మార్గాల ద్వారా పడతాం, కానీ ఇది ఫారెస్ట్లో అయితే ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సో అన్ని డిస్ట్రిక్ట్స్లలో కూడా ఈ మధ్యలో వార్తలు వస్తున్నాయి, ఎందుకంటే వాటి పాపులేషన్ కూడా పెరుగుతుంది. మన దగ్గర కూడా మంచి అడవి విస్తీర్ణము అభివృద్ధి చెందుతుంది కాబట్టి వాటి పాపులేషన్ పెరిగింది. సో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, కానీ మనమే సంయమనం పాటించి కొంత ఆ ఓపికతో ఉన్నట్టయితే మనం ట్రాప్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.